మన కుడి పార్శ్వమున ఆసీనుడాయెను. దాని అర్థం ఏంటంటే, మా అర్థమైంది ఎవరికైనా? దాని అర్థం చెప్తున్నాను ఒకసారి వినండి. మనుష్యుడు కాక ప్రభువే స్థాపించిన గుడారం మనమే. ఏ మనుషుడు స్థాపించిన గుడారం ఎవరో? దేవుడు స్థాపించిన గుడారం ఎవరో? దేవుడి చేతులతో చేసుకుంది ఎవరినండి? దేవుడిని చేసుకుంది ఎవరు తన చేతులతోటి? ఆయనే. ఆ మనుష్యుణ్ణి రక్షించడానికట పరలోకపు దేవుడే మనుష్య అవతారము ధరించి మన శ్రమను ఆయన మోయడానికి, మన శ్రమ మీద ఆయన మనకి జయం ఇవ్వడానికి ప్రధాన యాజకుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఏంటంటే ఆయన కుడి పార్శ్వమున కూర్చున్నట నా బిడ్డలు నా బిడ్డలు అని ఏం చేస్తున్నారట? విజ్ఞాపన చేస్తారు. ఇప్పుడు మనం సందర్భానుసారంగా తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను మాట్లాడతాం. కానీ ముగ్గురు ఏమై ఉన్నారు? ఇక్కడ పౌలు గారు చెప్పే సందర్భం ఏమిటంటే, కుమారుడుగా వచ్చినటువంటి ప్రభువు తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి సంఘము కొరకు పరలోకపు తన దైవత్వము యొద్దే తానే కుమారత్వము ధరించి మన కొరకు ఏం చేస్తున్నాడట? విజ్ఞాపన చేస్తున్నాడు. ఇది అర్థం చేసుకోవాలంటే జ్ఞానం కావాలి. ఉదాహరణ నేను చెప్తా. నేను ఒక్కన్నా ముగ్గురునా ఇద్దరునా? ఒక్కనే. కానీ నేను అనుకుంటూ ఉంటాను, త్రివేణి గారు వస్తే ఆవిడకి ఏదో సన్మానం చేయాలి, ఆవిడకి ఏదో ఒకటి ఇవ్వాలి. నేను బయటకు అన్నాం, బయటకు అంటానా? అన్నాం. కానీ త్రివేణి గారికి నేను ఏదో చేయాలి, ఆవిడని ఏదో సన్మానించాలి, ఆవిడ ఎప్పటి నుంచో ఉంది, పెద్ద ఆవిడ, శానాలని సంఘంలో ఉంది, ఆవిడ గౌరవించాలని అనుకుంటున్నాను. ఎక్కడ అనుకుంటున్నాను నేను? నాతో నేనే చెప్పండి, నాతో నేనే చెప్పుకుంటున్నాను. కానీ ఇద్దరా నేను? ఇద్దరునా? ఇద్దరు అంటారా మీరు నన్ను? కానీ మీరు మాత్రం నాతో చెప్పుకుంటున్నాను, ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలి అని. అందుకే ఈ దేవుని గురించిన సంగతి అంటే సామాన్యులకు అర్థం కాదండి, ఆ మర్మం అది. అందుకే మనుషులు చేస్తున్నప్పుడు దేవుడు కూడా తనలో తాను మన పోలిక చొప్పున, మన స్వరూప్యమందు, మన రూపమందు నరుణ్ణి, అంటే తనలో ఉన్న తత్వముతో తానే మాట్లాడుకుంటున్నాడు అనమాట. అలాగనప్పుడు నేను నాతో మాట్లాడుకుంటాం న్యాయమా కాదా? అలాగే దేవుడు తనలో ఉన్న కుమారతత్వము తన బిడ్డలైన వారి కొరకు తనలో ఉన్న దైవత్వముతో ఏం చేస్తుందట? విజ్ఞాపన చేస్తుంది. ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాన్ఫ్లిక్ట్ అన్నమాట. కొంచెం.